ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి కొత్తగా ఇలా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. ఇది ఏం బ్రేక్ఫాస్ట్ తెలుసా? పుట్నాల పప్పుతో చేసిన బ్రేక్ఫాస్ట్. మరి ఈ బ్రేక్ఫాస్ట్ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? ఒక న్యూ బ్రేక్ఫాస్ట్ అయితే చేయబోతున్నాను. మరి అది ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇలా కొత్తగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకోండి. ఇక్కడ ముందుగా అయితే నేను ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసేసుకుంటున్నాను. ఒక కప్పు రేషన్ బియ్యం అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఒక కప్పు రేషన్ బియ్యానికి హాఫ్ కప్పు శనగపప్పు అయితే వేసుకోవాలి, హాఫ్ కప్పు. అలాగే ఒక స్పూన్ అన్ని మెంతులు, ఇలా ఒక స్పూన్ అన్ని మెంతులు కూడా వేసేసుకొని ఇప్పుడు 2-3 సార్లు అయితే వీటిని కడిగేసుకుందాము. ఇక్కడ వచ్చేసి నేను నైట్ నానబెట్టేసుకుంటున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఇలా వాటర్ అనేది వేసేసుకొని ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకొని వాటర్ అన్నీ కూడా వంపేసుకుందాము. ఒకవేళ మీకు మార్నింగే కావాలి అనుకుంటే ఒక 3 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. 3 గంటల సేపు నానితే సరిపోతుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు ఈ రెసిపీని వచ్చేసి. ఇలా బాగా కడిగేసుకొని ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా ఇవన్నీ కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పు, ఇలా పుట్నాల పప్పునైతే వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు, హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు రేషన్ బియ్యము. ఇలా హాఫ్ కప్పు వేసేసుకొని ఇప్పుడు నీళ్ళు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుందాం. లేదు అంటే కనీసం 3 గంటల సేపు అయినా నానబెట్టేసుకోవాలి. ఇంకా మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూసేద్దాము. పుట్నాల పప్పుతో ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ ఇంకా మార్నింగ్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, చూసారు కదా మనకి నానిపోయాయి పుట్నాల పప్పు శనగపప్పు రెండు కూడా నానిపోయాయి బియ్యము. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాం. ఇంకా ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇంకా ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకుందాము. నాకైతే 2 సార్లకు అవుతుంది అనమాట.
ఇలా కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం మన దోశ బ్యాటర్ కంటే కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా మెత్తగా పట్టేసుకొని మిక్సీ జార్ ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇంకా మిగతాది కూడా అలాగే పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా ఇంకొక బౌల్లో వేసేసుకుందాం అంతా కూడాను. ఇలా ఈ విధంగా పట్టేసుకొని కొద్దిసేపు పక్కనైతే పెట్టేసుకుంటాను. మనం వెంటనే కూడా చేసేసుకోవచ్చు, కాకపోతే నేను చట్నీ చేసిన తర్వాత చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ ముందుగా అయితే పల్లీలు అయితే వేయించేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లి జీలకర్ర చట్నీ చేస్తున్నాను. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి జీలకర్ర ఎల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఒక స్పూన్ అంత జీలకర్ర ఎల్లిపాయలు ఇలా ఈ విధంగా నూనె వేడెక్కిన తర్వాత వేసేసుకొని అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మగ్గించుకుందాము. కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా చల్లారిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, పల్లీలు, రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకున్నాం కదా. ఇలా ఇంక ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు కూడా వేసేసుకొని ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనకి మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి చట్నీ రెడీ అయిన తర్వాత అయితే చూడండి, ఇంకా పిండిని మళ్ళీ కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. కొద్దిగా గట్టిగా ఉందన్నమాట. ఇలా నీళ్ళు ఒకసారి వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి. మీకు వంట సోడా వద్దు అనుకుంటే పిండి పట్టిన తర్వాత ఒక 3 గంటలు 4 గంటలు పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది వంట సోడా లేకుండా. ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే టమోటా ముక్కలు, ఇవి 3 కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకోకుండా దోశ అయినా చేసుకోవచ్చు మీరు. అలాగే వాము వేసుకుంటే అరుగుదల బాగవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వామును నలిపి వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము, మొత్తం కలిసేలాగా. కావాలి అంటే ఇంకా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా వెంటనే వేసేసుకోవడమే. ఈ పిండిని మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, మనం మిక్సీ పట్టుకున్న వెంటనే వేసేసుకోవచ్చు.
ఇలా ఇంకా పోపు కడాయి అయితే పెట్టేసుకున్నాను. నేను చిన్నగా బంద్ దోశ లాగా అయితే వేస్తున్నాను అనమాట. మీరు కావాలంటే పెద్దగా అయినా వేసుకోవచ్చు, సెట్ దోశ లాగా. ఇలా అయితే పిల్లలు బంద్ దోశ లాగా ఇష్టపడి తింటారనమాట. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అందులోకి కొన్ని నువ్వులు అయితే వేసుకుందాము. అలా నువ్వులు అయితే వేసేసుకొని ఇంకా వెంటనే పిండి కలిపేసుకొని ఒక గరిటె పిండి అయితే వేసుకోవాలి. నిదానంగా కాల్చుకోవాలి, మీడియంగా పెట్టుకొని. హైలో అస్సలు పెట్టకూడదు, లోపల పచ్చిగా ఉండిపోతుంది. మీడియంగా పెట్టుకొని కాల్చుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఒక సైడు బాగా కాలిన తర్వాత కొంచెం పైన మరి కొద్దిగా ఆయిల్ అతుక్కోకుండా అనమాట. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. నూనె ఎందుకు ఎక్కువ అంటే ఇలా బందోస చేస్తున్నాం కదండి, ఇది అతుక్కోకుండా కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే ఈజీగా వస్తుంది అనమాట. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని మరి ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా రెండు వైపులా కూడా బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా చూద్దాము కాలిందా లేదా అనేది. చూసారు కదా, రెండు వైపులా కూడా బాగా కాలింది. ఇంకా తీసేసుకుందాము. ఇప్పుడు మరి కొంచెం నూనె అయితే వేసుకొని కొద్దిగా నువ్వులు అయితే వేసుకుందాము. తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గరిటె పిండి కలుపుకొని ఒకసారి బాగా వేసేసుకోవాలి. ఇలా ఒక గరిటె పిండి అయితే వేసుకొని మరి ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. మీడియంగా కాల్చుకోవాలి అండి. మరి ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా మనం రాత్రి నానబెట్టుకుంటే చాలు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఈజీగా అయిపోతుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా ఎంత ఈజీగా వస్తుందో. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఇంకో సైడ్ కూడా, ఇలా ఇంకో సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఎంతో టేస్ట్గా అన్ని బందోసలు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను ఇప్పుడు. ఎంతో టేస్టీగా ఉండే పుట్నాల పప్పుతో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేద్దాము. చూసారు కదా ఎంత బాగా వచ్చాయి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారా, స్పాంజీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. ఇంకా ఇప్పుడు లోపలైతే కుక్ అయిందో లేదో చూసేద్దాం. చూసారు కదా, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీడియంగా పెట్టుకుంటే చాలా బాగా లోపల కుక్ అయిపోతుంది. మనం హైలో పెట్టుకున్నాం అనుకోండి కుక్ కాదనమాట లోపల సరిగా. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాము.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఉత్తగా తినేయచ్చు, చట్నీ కూడా అవసరం లేదనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పుట్నాల పప్పుతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.